Welcome to Suryakiran real estate. ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఇది మనం చూసేది అరవై ఫీట్ల రోడ్. ఇది ఈ అరవై ఫీట్ల రోడ్కి సెకండ్ బిట్ అనమాట. మెయిన్ రోడ్కి సెకండ్ బిట్లో ఇంటి ముందు ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుంది. సెకండ్ బిట్లో మనకి అరవై ఫీట్ల రోడ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూసేది అరవై ఫీట్ల రోడ్డు. ప్రశాంతమైన వాతావరణంలో ఇండిపెండెంట్ హౌస్ అయితే అతి తక్కువ ధరలో తీసుకురావడం జరిగింది. ఈ ప్రాపర్టీ ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు please like, share and subscribe చేసుకోండి. ఇప్పుడున్న టైంలో చాలా తక్కువ బడ్జెట్లో మీకు ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది హైదరాబాద్ మొత్తంలో ఇంతకంటే తక్కువ ధరలో ఎక్కడ లేవు ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు please like, share and subscribe చేసుకోండి. అలాగే మీరు ప్రాపర్టీస్ కోసం వెతికేవారైతే ఎంత బడ్జెట్లో ఏ లొకేషన్లో చూస్తారో కామెంట్ రూపంలో తెలియజేస్తే మీకు the best property అయితే వెతికి పెడతాం ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మంచి ప్రశాంతమైన వాతావరణం, అంతా గ్రీనరీ ఉంటుంది. ఇండ్లు ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నియర్లీ ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఈ లొకాలిటీలో. దీనికి దగ్గరలో ఎగ్జాక్ట్గా మున్సిపాలిటీ కింద వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈ మున్సిపాలిటీ కింద వస్తుంది. మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కల నార్త్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది చూపిస్తాను చూడండి. ఇది అరవై ఫీట్ల రోడ్డు. ఈ అరవై ఫీట్ల రోడ్డు, ఈ అరవై ఫీట్ల రోడ్డుకు ఆనుకొని సెకండ్ బిట్లో మనకి థర్టీ ఫీట్ రోడ్లో నార్త్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక అన్ని కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, హౌసెస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. One thirty three hundred square yards, G plus one అన్నీ కూడా హండ్రెడ్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో మనకి కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. అండ్ వన్ థర్టీ త్రీలో కూడా మనకి కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఇప్పుడు మనం చూసే హౌస్ వచ్చేసి నార్త్ ఫేస్ గల hundred square yards independent house అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంటుంది. ఇదే హౌస్ చూడండి, ఇది ముప్పై ఫీట్ల రోడ్. ఇది ముప్పై ఫీట్ల రోడ్డు. ఇదే హౌస్ మనకి ఇదే హౌస్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇరవై రెండున్నర నలభై సైజు గల ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చింది. చాలా నీట్గా చాలా బాగుంటుంది. బిల్డర్ మంచి experienced person, last twenty years నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాడు. దాదాపు ఒక యాభై ఇండ్లు కన్స్ట్రక్షన్ చేసి అయితే సేల్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది అతనే ఈ హౌస్ అయితే మంచి స్టాండర్డ్ మెటీరియల్ యూజ్ చేసి మంచి డిజైనింగ్తో చాలా నీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది two wheeler parking and bore sump అయితే అన్ని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు మనకి ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుంది. నార్త్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది fall ceiling fall ceiling lights అయితే అన్ని ఇవ్వడం జరిగింది. మంచి బ్రాండెడ్ మెటీరియల్ యూజ్ చేసి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇవన్నీ చూడండి, టైల్స్, ఫాల్ సీలింగ్ ఇవన్నీ చేయడం జరిగింది. ఫాల్ సీలింగ్ లైట్స్ అన్ని ఉన్నాయి మనకి. ఇదే హౌస్ లోపల ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను. బయట వచ్చేసి బోరు, సంపు, వాష్ ఏరియా. ఇది కామన్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇది కామన్ వాష్రూమ్ అయితే ఇక్కడ స్టెప్స్ కింద అయితే ఇవ్వడం జరిగింది. నార్త్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడున్న టైంలో ఇంతకంటే తక్కువ ధరలో సిటీ మొత్తంలో ఎక్కడ లేవు ఫ్రెండ్స్. ఇది ఫార్టీ సెవెన్ ల్యాక్స్ మాత్రమే ఫ్రెండ్స్. ఇది నలభై ఏడు లక్షలు మాత్రమే ఇండిపెండెంట్ హౌస్. ఇది చూడండి, fall ceiling fall ceiling light, ఇంట్లో వచ్చేసి మంచి మార్బుల్స్ అన్ని యూజ్ చేయడం జరిగింది. ఎంత నీట్గా ఉంది చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది Fall ceiling fall ceiling lights మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా సేమ్ అలాగే ఉంటుంది. పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. సెల్ఫ్స్ ఇట్లా మొత్తం ఇవ్వడం జరిగింది చూడండి. యూపీవీసీ విండోస్ అండ్ సెల్ఫ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది వెస్ట్రన్ స్టైల్ ఇవ్వడం జరిగింది చూడండి. పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది హౌస్ వచ్చేసి. నార్త్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ ఇది. జస్ట్ మనకి నలభై ఏడు లక్షలు మాత్రమే ఫ్రెండ్స్. ఇది slightly negotiable. Direct owner number ఇస్తున్నా, ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓనర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది children bedroom. Children bedroom fall ceiling fall ceiling lights, U P V C windows, shelves ఇట్లా మొత్తం ఇవ్వడం జరిగింది. అండ్లో రూఫ్ కూడా ఉంది చూడండి. ఇది టూ బెడ్రూమ్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఇది పూజ రూమ్. ఇది పూజ రూమ్ అండ్ కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. ఇంటి చుట్టూ తిరగడానికి మనకి సెట్ బ్యాక్ కూడా ఇచ్చి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. మంచి మెటీరియల్ యూజ్ చేసి మంచి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి. ఇది two wheeler parking and bore sump అయితే ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ లొకేషన్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ లొకేషన్ ఉప్పల్ మెట్రో నుంచి మన ఘట్కేసర్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఘట్కేసర్ మున్సిపాలిటీ ఎన్ఎఫ్సిలో ఉంది. ఇది ప్రాపర్టీ లొకేటెడ్ అయితే ఎగ్జాక్ట్ లొకేటెడ్. ఇది అరవై ఫీట్ల రోడ్డు. దీనికి వాకబుల్ డిస్టెన్స్లోనే మెయిన్ రోడ్కి సెకండ్ బిట్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ లొకాలిటీ వచ్చేసి మనకి మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. నార్త్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్. దీని దీని ప్రైస్ వచ్చి నలభై ఏడు లక్షలు. డైరెక్ట్ మీకు ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పై ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్స్ మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. Thank you friend.